మాకు ఇప్పుడు సేవ ఉందండి, వెళ్ళాలి. అందుకని చెప్పేసి యూనిఫామ్ వేసుకొని రెడీ అయిపోయి వచ్చాము. ఇక్కడ లేట్ అవుతుందేమో అని. ఇదిగోండి నాగతీర్థం అని బోర్డు కూడా ఉంది ఇక్కడ.
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అండ్ మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఆ భగవంతుడిని అయితే వేడుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో ఏ వీడియో అనేది మీకు అందరికీ అర్థమైపోయి ఉండొచ్చండి. అదేనండి తిరుమ తిరుపతి సేవా వీడియో. చాలా లేట్ అయితే అయిందండి, ఏమీ అనుకోకండి. నాకు వాయిస్ బాగలేదని చెప్పాను కదా షార్ట్ వీడియోలో, ఇప్పటికి రికవర్ అయిందండి. ఇప్పటికీ కూడా ఇంకా మార్నింగ్ ఈవినింగ్ అయితే దగ్గొస్తూనే ఉంది. పర్లేదు, చాలా బెటర్ అయితే అయ్యానమాట. ఇది మేము తిరుమ తిరుపతి సేవకి బయలుదేరే రోజండి. నా సికింద్రాబాద్లో నారాయణాద్రి ఎక్స్ప్రెస్ అయితే మేము ఎక్కి మార్నింగ్ మేము విష్ణు నివాసంకి అయితే చేరుకున్నాము. యాక్చువల్లీ ప్లాన్ ఏంటంటే విష్ణు నివాసంకి వెళ్ళి అక్కడ స్నానాలు చేసేసి పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకొని అప్పుడు కొండపైకి వెళ్ళాలని చెప్పేసి ప్లాన్. ఇంకా ఇంకా మీకు అందరికీ తెలిసిందే, ఈసారి మేము గ్రూప్గా రాలేదు, సింగిల్గా ఇండివిజువల్గా వచ్చాం కాబట్టి నేను మా సుజాతక్క ఇంకా ఒకరు సామాన్ల దగ్గర ఉంటే ఇంకొకరు వెళ్ళి స్నానాలు అయితే చేసి ఫ్రెష్ అయితే అయిపోయామండి. కాకపోతే తర్వాత మాకు ఏం తెలిసిందంటే అమ్మవారి బ్రహ్మోత్సవాలు అవుతున్నాయంట, ఆ ముందు రోజునే స్టార్ట్ అయ్యాయి. దర్శనానికి కూడా చాలా టైం పడుతుందనేసి అన్నారు. సో మళ్ళీ మాకు రిపోర్టింగ్కి లేట్ అయిపోతుంది కదా, సరే మధ్యలో ఒకసారి వచ్చి దర్శనం చేసుకుందాంలే అనేసి మేము ఇంకా కొండ మీదకైతే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా వర్షం మేము వెళ్ళిన రోజు నుంచి వచ్చిన వరకు కూడా వర్షం పడుతూనే ఉందండి, అసలు గ్యాప్ అయితే ఇవ్వలేదు. దానివల్ల కూడా నా హెల్త్ కొంచెం చాలా ఎఫెక్ట్ అయిపోయింది. సో మేము ఇంకా ఏసీ బస్ అయితే తీసుకున్నాము. నార్మల్ బస్సెస్ కూడా అసలు ఖాళీ లేవు. ఇది కూడా చూడండి, నేను ఒక పక్క కూర్చున్నా, మా సుజాతక్క ఒక పక్క కూర్చున్నారు. సీట్స్ అయితే కూడా ఇలాగే దొరికాయి అనమాట, సరిగ్గా దొరకలేదు. సో ఇంకెలాగో ఒకలాగా మేమైతే కొండ మీదకైతే స్టార్ట్ అయిపోయామండి. ఎన్నిసార్లు వెళ్తున్నా సరే అసలు ఒక మంచి ఫీల్ అయితే వస్తుంది, స్వామివారి సేవకి వెళ్ళినా సరే, దర్శనానికి వెళ్ళినా సరే. ఇంక ఈ వీడియో ఇంత లేట్గా పెట్టడానికి ఇంకా ఒక రీజన్ కూడా ఉందండి, అది నేను రాను రాను మీకైతే వీడియోలో చెప్తాను. సేవ చేసి వచ్చినాక ఈ హెల్త్ పాడైపోతే మాత్రం ఇంట్లో కొంచెం అయితే మా శంకర్ అయితే కోప్పడతారు, ఊకే వెళ్తూ ఉంటావు, మళ్ళీ వచ్చిన తర్వాత ఓ నెల రోజుల దాకా పడుకుంటావు, ఇంకెక్కడికి వెళ్ళవసరం లేదు అది ఇది అని అంటారు. కాకపోతే నాకు కూడా అనిపిస్తుంది, సరే ఈసారి సిక్స్ మంత్స్కి ఒకసారి వెళ్దాంలే అని అలా అనిపిస్తుంది. యాక్చువల్గా అలాగే అవుతుంది. కాకపోతే మళ్ళీ తగ్గిపోగానే మళ్ళీ మనసు ఎందుకో అటు లాగేస్తూ ఉంటుందన్నమాట.
ఇంకంతా ఆ కొండ మీద ఉన్న మహత్యం అలాంటిదండి. అది మామూలుగా ఉండదు. ఎవరికైనా అంతే. దర్శనంకి వెళ్ళినా సరే ఒక్కసారి వెళ్ళగానే మళ్ళీ రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తుంది. ఇంకా అది అందరికీ తెలిసిన విషయమే. సో మాకైతే ఈసారి సేవ ఎక్కడ పడింది, మేము సేవ ఎలా వెళ్ళాము, ఇంతకు ముందంతా గ్రూప్తో వెళ్ళాము కదా, పది మందితో వెళ్తే ఆ హ్యాపీనెస్ వేరు. కొంచెం బోర్ అనిపించింది, ఇద్దరమే కదా, చాలా బోర్ అనిపించింది. మా వాళ్ళందరినీ మిస్ అయ్యాము. కాకపోతే మరి ఇంకా తప్పలేదండి, అసలు అవ్వట్లేదు గ్రూప్స్ అనేసి ఇంకా ఇండివిజువల్గానే వెళ్ళాలి అన్నట్టుగా ఇండివిజువల్గా ట్రై చేస్తే అట్లా అయినాయి అనమాట. కానీ చాలా మిస్ అయితే అయ్యాము. అందరం వెళ్ళి సరదాగా స్వామివారిని సేవించుకోవడం వేరు, ఒంటరిగా వెళ్ళి సేవించుకోవడం వేరు కదా. అంటే నాతో పాటు వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయితే నేను చాలా హ్యాపీగా అనిపించేది నాకు. టెంపుల్ డ్యూటీ పడినప్పుడు కానీ వాళ్ళు ఆ దేవుణ్ణి చూడడం ఇదంతా వాళ్ళు కూడా సంతోషంగా బయటకు వచ్చి చెప్తూ ఉంటే నాకు కూడా చాలా హ్యాపీ అనిపించేది. సర్లే నాతో పాటు వీళ్ళు కూడా చాలా హ్యాపీగా స్వామివారి దర్శనం అయితే చక్కగా చేసుకుంటున్నారు అనేది చాలా సంతోషంగా అనిపించేది. బట్ అలా కుదరలేదు ఈసారి అంతే. మొత్తం మీద మేమైతే సేవా సదన్కి అయితే చేరుకున్నామండి. ఇంక ఇద్దరమే కాబట్టి రిపోర్టింగ్ కూడా తొందరగానే అయిపోయిందండి. గ్రూప్కి తీసుకున్న తర్వాత ఇండివిజువల్గా వచ్చిన వాళ్ళకి రిపోర్టింగ్ అయితే తీసుకున్నారు. కాకపోతే చాలా జనాలు అయితే కొంచెం తక్కువనే అనిపించారు నాకు. ఎందుకనంటే ఇదివరకు రెండు రోజులే ఉండేది, వారానికి రెండు రోజులు మాత్రమే రిపోర్టింగ్ ఉండేది. అలాంటిది ఇప్పుడు నాలుగు రోజులు రిపోర్టింగ్ తీసుకుంటున్నారు. అందువల్ల తక్కువ మంది అయితే అనిపించారు నాకైతే. ఇంకా మా అత్తగారు వాళ్ళ ఊరి నుంచి కూడా ఒక ఐదుగురు వచ్చారండి, మా వాళ్ళే. వాళ్ళు అక్కడ కలిశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వాళ్ళవి మావి రిసిప్ట్స్ ఒకే దగ్గర ఇచ్చాము. ఇచ్చేసరికి రూమ్ అయితే అందరికీ ఒకే చోట ఇచ్చారు. కానీ సేవలు మాత్రం సపరేట్గా వేశారు.
అక్కడ జాగ్రత్త దాచుకున్నాను.
అద్దాలు దాసుకున్నట్ట?
అద్దాలు నాకు నేను డొక్కులో పెట్టాను అనుకున్నాను రుచిత. పడిపోయి ఆవిడ వచ్చిందా, వాళ్ళు ఇంకెక్కడ వచ్చేస్తారని పైకి వెళ్ళిపోయాను కదా, నేను డబ్బాలో పెట్టాను కదా అని.
హ్మ్.
ఇంకా మా రిపోర్టింగ్ అయితే అయిపోయిందండి. రూమ్ అంతా తీసుకొని లగేజీ అంతా కూడా పెట్టేసుకున్నాము. ఇంకా మా ఊరు నుంచి వచ్చారు కదా, వాళ్ళకి మాకు అందరికీ ఒకే చోట ఒకే హాల్లో ఇచ్చారనమాట. ఇంకా మేము వెంగమాంబకి వచ్చి లంచ్ అది చేసామండి. చేసిన తర్వాత సేవకైతే వెళ్ళాము. నాకు ఏమో వైకుంఠం క్యూ టూలో వేశారు క్యాంటీను. అలాగే మా సుజాతక్కకి ఇప్పుడు కొత్తగా పెట్టారండి మిశ్రీ అనేసి, మిశ్రీ దగ్గర వేశారు. అది ఎక్కడంటే గోశాలకి వెళ్ళే దగ్గర మిల్లు ఉంటుంది కదా, పిండి గిన్నె ఉంటుంది కదా, అందులో ఉందంట మిశ్రీ, చిన్న పటికి తయారవుతాయి కదా అదనమాట. అక్కడ మా సుజాతక్కకి వేశారు. అది అసలు ఫస్ట్ టైం అండి నేను వినడం. ఇంతకు ముందైతే ఆ సేవ లేదు. వాళ్ళు కూడా అడిగారంట, మాకు కూడా కావాలి సేవ వాళ్ళు అని అడిగితే ఈ మధ్యన వేస్తున్నారట. ముగ్గురికే వేశారు అక్కడ. మా సుజాతక్కకి ఇంకొక ఇద్దరు, మొత్తం మీద ముగ్గురే ఉన్నారంట.
ఇంకా వైకుంఠం వన్ టూ క్యాంటీన్లు అంటే చెప్పక్కర్లేదు, అక్కడైతే చాలా బాగుంటుంది. ఫోన్స్ అయితే అలో లేదండి. అసలు నేను ఫోన్ తీసుకెళ్ళిందే చాలా తక్కువ, అందుకే అసలు వీడియోస్ కూడా ఎక్కడ తీయలేదు. ఇంక ఇది వచ్చేసి మేము చెప్పాను కదా దీపాలు వదులుతాము అని చెప్పేసి, అందుకని చెప్పేసి మేము నాగతీర్థానికి అని చెప్పి ఆ రోజు పాడ్యం రోజు అయితే మేము బాటగంగమ్మ గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని ఆ నాగతీర్థానికి అయితే మేము స్టార్ట్ అయ్యామండి. అక్కడ వెనకాల ఉంది నాగతీర్థము. అయితే చాలా చీకటిగా ఉంది కదా అని ఆలోచించాము. కాకపోతే వేరే ఆవిడని అడిగితే లేదమ్మా చాలామంది వెళ్తున్నారు వెళ్ళండి అన్నారు. ఇంకా మేమైతే ఇక్కడికి స్టార్ట్ అయిపోయాము దీపాలు వదలడానికి. పొద్దున్నే మూడున్నరకు లేచి స్నానాలు చేసేసి రెడీ అయిపోయామండి. దీపాలు వదిలేసిన తర్వాత మళ్ళీ మాకు ఐదు గంటలకి సేవ ఉంది, అక్కడికి వెళ్ళాలని చెప్పి ఇంత తొందరగా వచ్చాము. స్టార్ట్ అయ్యేటప్పుడు చిన్న చిన్న చినుకులు పడుతుండేవండి, కానీ మేము అక్కడ దగ్గరికి వెళ్ళేసరికి పెద్ద వర్షం అయితే పడిపోయింది. వీడియో తీయడానికి కూడా అవ్వలేదు నాకు.
వెళ్తున్నాము. దారి అయితే ఇదిగోండి ఇలా ఉంది, రాళ్ళు గుచ్చేస్తున్నాయి. చీకటి ఉంది అన్నారు కానీ మేమైతే ధైర్యం చేసి వెళ్తున్నాం. లైట్స్ ఉన్నాయి అక్కడికక్కడ. ఇగో మంచిగా కొంచెం మాకు సేవా సదనికి దగ్గర అయితే ఇదే ఉంది. వెనకాల బాటగంగమ్మ గుడి వెనకాల నాగతీర్థం. మాకు ఇప్పుడు సేవ ఉందండి, వెళ్ళాలి. అందుకని చెప్పేసి యూనిఫామ్ వేసుకొని రెడీ అయిపోయి వచ్చాము. ఇక్కడ లేట్ అవుతుందేమో అని దీపాలు వదిలేసారు, ఇటు నుంచి ఇటే వెళ్ళిపోవాలి అని చెప్పి యూనిఫామ్స్లో వచ్చేసాము. వస్తున్నారు వాళ్ళు వెనకాల. ఏ వచ్చేసాము, మెల్లికి నడిస్తే మాకు టైం అయిపోద్ది, పరిగెట్టు. ఇగోండి సౌండ్ ఇక్కడికి రాగానే వాటర్ సౌండ్ వినపడుతుంది మీకు. ఇగోండి నాగతీర్థం అని బోర్డు కూడా ఉంది ఇక్కడ. కింద అయితే కొంచెం టార్చ్లు వేసుకొని చూసుకొని పొమ్మా అని చెప్పిండు ఆయన. ఇదంతా నాగతీర్థమే ఇక్కడ. ఇగోండి ఇగో బట్టలు మూటలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ బట్టలు ఉతుకుతారు అనుకుంటా అక్క, మూటలు ఉన్నాయి.
అవును, ఇంకెక్కడ వాళ్ళు వెళ్ళారు ఏరి.
అలా ముందుకు వెళ్ళిపోయారా, టార్చ్ చేస్తాను.
బాగుంది ఆ వీడియో పెట్టింది కదా.
నాగ ఇగోండి నాగతీర్థం గుడి, ఇదే నాగతీర్థం.
వదలడం అయితే అక్కడే.
నేను ఇన్నిసార్లు సేవకి వెళ్ళాను కానీ ఇది అయితే నేను చూడలేదండి. అయితే ఈసారి దీపాలు వదలాలి కదా అని చెప్పేసి సెర్చ్ చేస్తే దగ్గరలో ఇది నాగతీర్థం ఉందని చెప్పేసి చూపించింది. ఇంకా అలాగే వేరే వాళ్ళు కూడా చెప్పారనమాట. అమ్మో చీకటిగా ఉంది, భయం వేస్తుందని అనుకున్నాము. కాకపోతే మాకన్నా ముందు చాలామంది సేవ వాళ్ళు అయితే కొంతమంది ఉన్నారు, దీపాలు వదలడానికే వెళ్ళారు వాళ్ళు కూడా. నాకు ఫుల్లు మేము ఇలా దీపాలు వదిలినప్పటికే వర్షం పడుతూ ఉందండి. ఇంకా తర్వాత ఫుల్ వర్షం, మేము కూడా తడిచిపోయాము శుభ్రంగా. ఇంకా తడుచుకొనే మేమైతే ఆ రోజు తడి బట్టలతోనే నేను సేవకైతే వెళ్ళిపోయాను అటు నుంచి అటే. అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి వెళ్ళిపోయాము. ఇగోండి ఇలా వదిలాము. కానీ ఇంకా ముందు నేను మేము చూపించాను కదా స్టార్టింగ్లో, అక్కడ వదిలుంటే చాలా బాగుండేది.
ఉందా?
తర్వాత అక్కడ కూడా వదిలాము ఇంకా కొన్ని దీపాలు మిగిలితే. ఫస్ట్ అయితే ఇక్కడ వదిలేసాము, నీళ్లు బాగా పారుతున్నాయి కదా అని చెప్పి ఇక్కడ వదిలేసాము.
మరి అటు వదులుతావా?
కానీ కొంచెం దూరం వెళ్ళి పడిపోతూ ఉన్నాయన్నమాట దీపాలు.
చూడు. అవునా?
ఆ పైపే. నువ్వు లైట్ నేను చూస్తాను.
అవునవును. బాగానే ఉందా?
ఆ.
లైట్స్ ఆగిపోయి కరెంట్ పోయింది, వర్షం పడి తగ్గింది. వస్తున్నాను.
మొత్తం మీద ఈసారి అయితే ఆ స్వామివారి తీర్థాల్లో ఒక తీర్థమైన ఆ నాగతీర్థంలో ఈసారి మేము పోలిపాటి దీపాలు అయితే వదలగలిగామండి. అంత స్వామివారి కృపనే అనుకోవాలి. చాలా సంతోషంగా అనిపించింది. వెదర్ అయితే కొంచెం సహకరించలేదు, అయినా సరే మాకు ఏమీ అనిపించలేదు, హ్యాపీగా అనిపించింది. ఇంకా వెంగమాంబని చూసారు కదా, పూల జడతో అమ్మవారు చక్కగా కనిపించారు ఆ రోజు. రాష్ట్రపతి వచ్చారు ఆ ముందు రోజేని, అందుకని చెప్పి అమ్మవారిని చక్కగా అయితే అలంకారం చేశారు. మేమైతే మధ్యలో ఒకరోజు మా సేవ అయిపోయిన తర్వాత నేను మా సుజాతక్క ఇంకా అమ్మవారి దర్శనం కోసం అయితే కిందకైతే దిగామండి. పద్మావతి అమ్మవారి దర్శనంకి వెళ్ళాము. సాయంత్రం మా సేవ అయిపోయిన తర్వాత వెళ్ళాం కాబట్టి కొంచెం ఖాళీగానే ఉంది. దర్శనం కూడా మాకు చాలా తొందరగా చక్కగా అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయిపోయిందండి. చూసారు కదా, అమ్మవారి రథం కూడా తిరుగుతుంది. మేము వెళ్ళే టైంకి ఆ దర్శనం కూడా చక్కగా చేసుకున్నాము. అయితే ఈసారి మీకు టెంపుల్ డ్యూటీలు పడ్డాయా, ఎక్కడ పడ్డాయి ఏంటి అనేది చాలామందికి ఉంటుంది కదా, అడగాలి అనేసి అడుగుతున్నారు కూడా. అయితే వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇంతకు ముందు అయితే మొత్తం గ్రూపులు గ్రూపులు వచ్చేవి. ఇప్పుడు చాలామందికి గ్రూప్స్ అవ్వట్లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా వరకు ఇండివిజువల్సే వచ్చారండి. ఒక్కొక్కరే ఒక్కొక్కరు అక్కడ టెంపుల్ డ్యూటీలు పడిన వాళ్ళందరివి కూడా సింగిల్ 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 నెంబర్సే ఉన్నాయండి, ఇండివిజువల్సే ఉన్నాయన్నమాట. గ్రూప్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయనే చెప్పాలి. దానికి కారణం ఏంటంటే గ్రూప్గా అవ్వకపోవడమే కారణము. గ్రూప్గా అయితే బాగుండేదని అనిపించింది నాకు. చాలా గ్రూప్స్ అయితే లేవండి, ఇండివిజువల్సే చాలామందికి అయితే ఉన్నాయి. సో అయితే టెంపుల్ డ్యూటీలు అయితే మంచిగా పడ్డాయండి. ఈసారి కూడా మాకు ఏకాంత సేవే పడింది. ఇంతకుముందు గ్రూప్గా వెళ్ళినప్పుడు కూడా ఏకాంతం పడింది, ఇప్పుడు కూడా ఏకాంత సేవనే పడిందండి. సుజాతక్కకైతే టెంపుల్ సన్నిధిలో పడింది, నాకు వచ్చేసి బయట పడిందండి. బయట అంటే మన రోప్ దగ్గర అయితే నాకు పడింది. కానీ దర్శనం అయితే ఒక త్రీ టైమ్స్ అలా అయిపోయింది, మంచిగా దర్శనం అయిపోయిందండి. అయితే సేవకి వెళ్ళే వాళ్ళకి నేను కొన్ని చెప్పాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే సేవా సాధనలో ప్రతిసారి చెప్తూ ఉన్నారు. నేను కూడా ఇంతకు ముందు వీడియోలో చెప్పాను. ఆల్రెడీ చాలాసార్లు సేవకి వెళ్ళిన వాళ్ళకైతే తెలుసండి, అక్కడ నిజంగా సేవ చేసే వాళ్ళకి ఎంత సదుపాయంగా సౌకర్యంగా ఉంటుంది అనేది, టిటిడి వారు ఎంత సౌకర్యాన్ని ఇస్తున్నారు సేవకి వెళ్ళే వాళ్ళకి అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇంతకు ముందు వెళ్ళిన వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుందండి. సేవా సదన్కి మీటింగ్కి వెళ్ళినప్పుడు అయితే చెప్తూ ఉంటారు, నీట్గా పెట్టుకోండి బాత్రూమ్స్ కానీ అన్నీ కూడా నీట్గా పెట్టుకోండి అని. కానీ ఒక్కరు కూడా అసలు ఆలకించరండి. ఇరవై మంది వరకు కాలు జారి అక్కడ తడి బట్టలు వేయడం వల్ల అటు వల్ల కాలు జారిపోయి చనిపోయారంటే చాలా బాధ అనిపించిందండి నిజంగాను. ఎందుకంటే మనలాంటి వాళ్ళే కదా అందరూ సేవకు వస్తారు, అక్కడ బాత్రూంలో బట్టలు ఉతికేస్తారు, సర్ఫ్ నీళ్లు పడతాయి, షాంపూలు వేసేస్తారు, మళ్ళీ తడి బట్టలు మంచాల మీద వేసేసి దానివల్ల కూడా చీకట్లో జారిపోయి చాలామంది చనిపోయారంట. చాలా బాధ అనిపించింది. చెప్తూ ఉన్నారు సేవా సదన్ మీటింగ్లో అయితే చెప్తున్నారండి సత్సంగంలో. కొంచెం వింటే బాగుంటుందండి, ఎందుకంటే మన కోసమే కదా అంత చేసి స్వామివారు అంత సౌకర్యంగా అంత సదుపాయాలు మనకిచ్చి మీరు వచ్చి ఏడు రోజులు వారం రోజులు కొండ మీద ఉండండి అన్నప్పుడు కూడా మనం ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అయితే అర్థం కావట్లేదు. మన ఇంట్లో అయితే మనం అలా చేస్తామని చెప్పండి, చెయ్యం కదా. అది ఇంకా మన ఇంటికంటే కూడా ఎంతో పవిత్రమైన ప్లేస్ అండి తిరుమల కొండ స్వామివారిది. ఇంకా అలాంటి చోట ఇంకెంత జాగ్రత్తగా ఎంత పవిత్రంగా ఉంచాలి చెప్పండి. ఇంకా మీరే అందరూ ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుంది సేవకెళ్ళే ప్రతి ఒక్కరూ కూడాను. ఇంకా అదంతా మన అందరి బాధ్యత అండి, సేవకెళ్ళే ప్రతి ఒక్కరి బాధ్యత అనమాట. మనం ఎంత సేవకెళ్ళాలి, స్వామివారి సన్నిధిలో గడపాలి వారం రోజులను ఎంత తహతహలాడుతామో మనం ఉన్న వారం రోజులు కూడా అంతే పవిత్రంగా ఉంచుకోవాలి, అంతే నీట్గా పెట్టుకోవాలి అనేది కూడా మన బాధ్యత, మన రెస్పాన్సిబిలిటీ. ఇదైతే అందరూ గుర్తుపెట్టుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా సేవ అయితే అయిపోయిందండి, మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. సేవ మంచిగా అయిపోయింది. మళ్ళీ మా పది మందిని, మా ఫ్రెండ్స్ అందరినీ కూడా మళ్ళీ ఇంకోసారి స్వామి పిలవాలి, అందరినీ పిలు స్వామి, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి కదా, వాళ్ళు కూడా సంతోషించాలి కదా మీ సేవ చేసుకొని మీ దర్శనం చేసుకొని ఆయన అయితే స్వామికి మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నానండి. అయితే వీడియో లేట్గా అప్లోడ్ చేయడానికి ఇంకొక రీజన్ ఉందని చెప్పాను కదండి, అది ఏమీ లేదండి. సంవత్సరంన్నర తర్వాత నా కూతురు వచ్చిందండి అమెరికా నుంచి. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అది వచ్చి కూడా పది రోజులు అయిపోతుంది. సడన్ సర్ప్రైజులు అనమాట. ఇప్పుడు పిల్లలు అలాగే ఇస్తున్నారుగా సర్ప్రైజ్ అని చెప్పేసి రాము రాము అని చెప్పి సడన్గా వచ్చి డోర్లు కొడుతున్నారనమాట. సో అందువల్ల కూడా నేను ఇంకా దాని సందడిలో పడిపోయి ఈ పది రోజులైతే ఇంకా లేట్ అయిందనమాట వీడియో అప్లోడ్ చేయడము. సో వీడియో అయితే ఇదేనండి. మీకు అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సేవకు సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తాను. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ ఇంకా అంతేనండి. ఆ స్వామివారి ఆశీస్సులు మా పైన, మీ పైన, మీ అందరిపైన కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ స్వామివారి సేవా భాగ్యం మీ అందరికీ కూడా దక్కాలి, ఆ స్వామి ఏదో ఒక రోజు కరుణించాలని చెప్పేసి ఆ స్వామిని అయితే వేడుకుంటున్నానండి. నమస్తే అండి.